అవును నాయనా, ఈ సమయంలో ఈ ఏర్పాట్లు మాకు ఇచ్చినందుకు.
రే పాలనిక్రా.
భూలోకములో సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, సమస్త జనులను నా శిష్యులుగా చేయుడని సెలవిచ్చి ఉన్నావు తండ్రి. ఇది నీ చిత్తమే నాయనా. ఇది నీ చిత్తం మేము జరిగిస్తుండగా నువ్వు తోడైండి. ఈ కార్యం నువ్వే జరిగించి మహిమ పొందండి నాయన. ఈ నూతన ఈ బాప్తిసాల తొట్టిని దీవించి ఆశీర్వదించి, ఇక్కడికి సర్వ జనులు వచ్చి నాయన నీలో బాప్తిసం పొందినట్లు సొంత నీ బిడ్డలుగా, సొంత నీ వారసత్తులుగా, సొంత నీ రక్త వారసత్తుగా మార్చి నీ సహాయము దయచేసి తోడైండి. ఈ బాప్తిసాల తొట్టిలో మీరు తోడైండి. నీ కృప చేత నింపి నీ రక్తంతో కడిగి పవిత్రపరిచి మహిమ పొందమని, ఈ కార్యమంతా మీరే ఉండి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని, రావాల్సిన వారిని త్వర త్వరగా నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆవేశపడవా?
ఆవేశపడను.
ప్రేమ కలిగి జీవిస్తావా?
జీవిస్తాను.
దేవునికి సాక్షిగా ఉంటావా?
ఉంటాను.
ఆమేన్. చదువు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
అయితే ఇక్కడ నువ్వు నమ్ముకున్న ప్రకారం, నువ్వు విశ్వసించిన ప్రకారం, నువ్వు ఒప్పుకున్న ప్రకారం, నువ్వు తీర్మానించుకున్న ప్రకారం మేము నీకు తండ్రి యొక్కయు కుమారు యొక్క బాప్తిసం ఇస్తున్నాము. నీకు దేవుడు అంతం వరకు నమ్మకముగా ఉన్న వానికి జీవ కిరీటము దయచేయును గాక. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం ఇచ్చుచున్నాము.
ఆమేన్.
మీరు కూడి వచ్చిన బిడ్డలందరికీ మీరు తోడై మహిమ పొందమని, సర్వజనులకు మీరు సాక్షులుగా ఉన్నట్లు నీ బిడ్డలందరికీ నీ పరిశుద్ధాత్మ శక్తి బలము దయచేసి మహిమ పొందమని, నీ పనిలో ప్రతి వారు వాడబడినట్లు నీ కృప దయచేయమని, నీ చిత్తం ప్రతి వారి ద్వారా వాడుకొనమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.